నమస్తే, welcome to nigha news. Uttarandhra ఇలవేల్పు గజపతుల ఆడపడుచు శ్రీ పైడితల్లి అమ్మవారిని మాన్సాస్ చైర్మన్, గోవా గవర్నర్ గౌరవ పూసపాటి అశోక్ గజపతిరాజు సోమవారం దర్శించుకున్నారు. సంప్రదాయానుసారం అశోక్ గజపతిరాజు కుటుంబ సమేతంగా కోట నుంచి బయలుదేరి మేళ తాళాలతో ఊరేగింపుగా అమ్మవారి ఆలయాన్ని చేరుకుని పట్టు వస్త్రాలను సమర్పించారు. పైడిమాంబకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఆలయ అధికారులు అధికార లాంఛనాలతో స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల అనంతరం అశోక్ గజపతిరాజు దంపతులకు ఆలయ పూజారులు ఆశీర్వచనం పలికి అమ్మవారి ప్రసాదాన్ని, చిత్రపటాన్ని బహుకరించారు. కార్యక్రమంలో అశోక్ గజపతిరాజు గారి కుమార్తె, విజయనగరం శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఇతర ప్రముఖులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఏడాదిలోగా ఆలయ అభివృద్ధి పనులు, ఏడాదిలోగా పైడితల్లి అమ్మవారి ఆలయ అభివృద్ధి పనులను పూర్తి చేస్తామని అశోక్ గజపతిరాజు అన్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే అభివృద్ధి పనులను మొదలు పెట్టామని, వచ్చే ఏడాది అమ్మవారి పండుగ లోపల అవన్నీ పూర్తవుతాయని చెప్పారు. పైడితల్లి అమ్మవారు ప్రజలందరినీ చల్లగా చూడాలని ఆయన ఆకాంక్షించారు.
భక్తులు ఉన్నంతసేపు ఇది జరుగుతూ ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే కొంచెం ఇప్పుడు ఈ పండుగ అయిన వెంటనే కొంచెం పర్మనెంట్ వర్క్ అవుతుంది ఇక్కడ.
కింద కింద నీదే వచ్చేస్తుంది. కింద నీదే వచ్చేస్తుంది.
వచ్చే పండుగ లోపల స్ట్రక్చర్స్లో ఉన్న ఆల్టరేషన్ పూర్తవుతుంది. అలంకరించేది కొంచెం టైం పడుతుంది, అది వేరేగా ఉంటుంది. అయితే వచ్చే సంవత్సరం భక్తులకి ఇప్పుడు కంటే ఎక్కువ మంచి సౌకర్యం కలిగించాలని ఇది ఎప్పటి నుంచో దేవస్థానం అనుకున్నారు. అయితే విభిన్న కారణాల వల్ల జరగలేదు. ఆ కారణాలు అనవసరం మనకి ఇప్పుడు ప్రస్తుతం. దేవుడి చలవ వల్ల ఇది జరుగుతూ ఉంది. ప్రభుత్వం రాజ్యాంగాన్ని, చట్టాన్ని, రూల్స్, సబార్డినేట్ లెజిస్లేషన్ అంటాము, అది పాటిస్తారు కనుక ఈ ఆశ మాకు వచ్చింది.
కరెక్ట్గా వచ్చేస్తుంది. వైర్లోని సేవలు
మీరే చూస్తున్నారు, ఇది ఇక్కడ ఇంత ముందనున్న ప్రభుత్వాలు పని చేయనివ్వలేదు ఎవరిని.
సుమానం సరే.
ఆ పరిస్థితి నుంచి బయట పడ్డాం కనుక అలాగా ఉంటుందని, మళ్ళీ పనికి అడ్డు తగలకుండా ఉంటారని నేను అనుకుంటూ, ఎవరైనా వారు ప్రమాణాలు చేసేటప్పుడు రాజ్యాంగం పైన కానీ చట్టాల పైన కానీ చేసిన ప్రమాణాన్ని వారు పాటించకపోతే ఈ దుర్గతి మన దేశంలో ఉంటుంది.
అన్నీ తీసి తీసి.
మన అందరు అన్ని మతాల్ని గౌరవించాలి, మన సొంత మతాన్ని ఆరాధించు, దాంట్లో తప్పు ఏం లేదు. కానీ అందరినీ గౌరవించడం మన అందరి ధర్మం అని నేను భావిస్తా ఉన్నాను. ఇది చాలా మంచిది, ఆనందంగా ఉంది ఇక్కడ వచ్చి మళ్ళీ ఇంకో సంవత్సరం దర్శనం చేసే అవకాశం ఆ తల్లి కలిగించారని మాకు ఆనందంగా ఉంది. మొత్తం అందరినీ చల్లగా తల్లి చూడాలని కోరుతా ఉన్నాం.
ఎంపీ గారు.